Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకు నవోదయ ఆరవ తరగతి ప్రవేశ పరీక్షలో సిమిలర్ ఫిగర్స్ని మనం ఐడెంటిఫై చేయాలి. ఇవి మనకి 4 క్వశ్చన్స్ ఇస్తాడు, 5 మార్క్స్. ఈ సిమిలర్ క్వశ్చన్స్ అన్నీ కూడా ఇవి 2017లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్ పేపర్. ఇది 2017లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్ పేపరు. ఈ క్వశ్చన్ పేపర్లో మనకి ఏ విధంగా ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయాలో ఒకసారి చూద్దాం. ఇది ప్రాబ్లం ఫిగర్. ఈ ప్రాబ్లం ఫిగర్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా ఉన్నటువంటిది option 2 is correct answer. Already round up చేయడం జరిగింది. చూడండి, మనకి ఇక్కడ ఒక సర్కిల్ ఉంది, ఇక్కడ ఒక స్క్వేర్ ఉంది, సర్కిల్ స్క్వేర్ ఓకే. ఇక్కడ ఒక ట్రయాంగిల్ ఉంది, ఇక్కడ ఒక ట్రయాంగిల్ ఉంది, ఇక్కడ ఒక రాంబస్ ఉంది, ఇక్కడ ఒక రాంబస్ ఉంది ఓకే. అదే విధంగా ఉన్నది ఇది ఒక్కటి మాత్రమే. ఇక్కడ చూడండి, ఇక్కడ యారో ఉంది, ఇక్కడ ట్రయాంగిల్ ఉంది, ఇక్కడేమో రైట్ సైడు స్క్వేర్ ఉంది. కానీ ఇక్కడ ఏముండాలి మనకి? ఖచ్చితంగా రైట్ సైడు రాంబస్ ఉండాలి. అలా ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ లేదు. ఎలిమినేట్ చేసినట్టయితే option 3 is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ కూడా బాగా గమనించినట్టయితే ఇది కూడా 2017లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్. ఈ క్వశ్చన్కి కూడా ఆన్సర్ అనేది టిక్ చేయడం జరిగింది. చూడండి, ఇక్కడ ఒక ట్రయాంగిల్ ఉంది, అన్నిట్లో కూడా ట్రయాంగిల్ ఉంది, ఓకే, నో ప్రాబ్లం. ఇప్పుడు ఎలిమినేట్ చేయాలంటే ఫస్ట్ దీన్ని ఎలిమినేట్ చేయొచ్చు. ఇవన్నీ కూడా స్ట్రైట్ లైన్స్. ఇక్కడ కాదు, ఇలా కాదు, ఇలా ఉండి ఇలా రావాలి, నెక్స్ట్ ఇలా వెళ్ళాలి, అంటే ఇలా రావాలి, ఇలా వెళ్ళాలి, అంటే second option is right answer అవుతుంది. ఇలా వచ్చింది ఓకే, కానీ ఇలా వెళ్ళాలి. ఇలా వచ్చింది ఓకే, కానీ ఇలా స్ట్రైట్ లైన్ అయ్యింది. ఈ ఆప్షన్ రాంగ్, ఈ ఆప్షన్ రాంగ్, ఈ ఆప్షన్ రాంగ్. అప్పుడు మనకి ఏమవుతుంది? ఖచ్చితంగా సెకండ్ ఆప్షన్ అనేది చాలా క్లియర్గా సేమ్ యాజ్ it ఈజ్గా ఉండడం జరిగింది. కాబట్టి ఈ ప్రాబ్లం ఫిగర్కి సిమిలర్గా ఉన్నది option second option is right answer. Next question చూడండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఒక ట్రయాంగిల్ ఉంది, రైట్ సైడ్ ఒక ట్రయాంగిల్ ఉంది, లెఫ్ట్ సైడ్ ఒక ట్రయాంగిల్ ఉంది. ఇక్కడ ఉంది ఓకే, ఇక్కడ లేదు, దీన్ని ఎలిమినేట్ చేయొచ్చు. మిగతా అన్నింటిలో కూడా సేమ్ టు సేమ్ ఉన్నాయి. ఇక్కడ 2 డాట్స్ ఉన్నాయి చూడండి, ఇదొక డాట్, ఇదొక డాటు. ఇక్కడ కింద కూడా 1 2 2 డాట్స్ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ లేదు, ఇక్కడ 2 డాట్స్ ఉన్నాయి కానీ ఈ కార్నర్లో లేవు, అంటే ఇది ఎలిమినేట్ చేయొచ్చు అనమాట. ఇక్కడ సేమ్ అదేవిధంగా 2 డాట్స్ 2 డాట్స్, పైన 2 కింద 2 ఉన్నాయి, అంటే ఈ రెండు ఎలిమినేట్ అయిపోయినాయి. ఇప్పుడు ఈ రెండిట్లో చూసుకోవాలంటే ఇప్పుడు మనము చాలా జాగ్రత్తగా ఐడెంటిఫై చేయాలి. చూడండి, ప్రాబ్లం ఫిగర్లో కింద ఎన్ని డాట్స్ ఉన్నాయి మనకి? 1, బాటంలో 1 2 3 4 డాట్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా మనకి 1 2 3 4 డాట్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా 4 డాట్స్ ఉండడం జరిగింది.
ఓకేనా? మరి ఇంకేంటి డిఫరెన్స్ ఈ రెండింటి మధ్య? ఇది కొంచెం దగ్గరగా ఉంది, ఈ డాట్స్ అనేది చాలా క్లియర్గా మధ్యలో ఉండాలి, కానీ కార్నర్లో ఉంది కాబట్టి ఆప్షన్ ఫోర్త్ ఆప్షన్ కూడా రాంగ్ అవుతుంది. నెక్స్ట్ థర్డ్ ఆప్షన్ అనేది సిమిలర్గా ఉన్న ఆప్షన్ అనేది ఇది అవుతుంది. ఇంకో విషయం గమనించవలసిన విషయం ఏంటంటే, ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించవలసిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ ఆప్షనే మనకి రైట్ ఆన్సర్ అవడానికి కారణం ఏంటంటే, ఫస్ట్ ఈ రెండింటి మధ్య, ఈ రెండు కాదని తేలిపోయింది. ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఏంటంటే, ఇక్కడ ఈ సెంటర్ పాయింట్ నుంచి ఈ రెండు లైన్స్ వస్తున్నాయి, కానీ అలా రాకూడదు. మనకి ఈ ట్రయాంగిల్ దగ్గర నుంచి ఒక లైన్, ఈ ట్రయాంగిల్ దగ్గర నుంచి ఒక లైన్ రావాలి, మధ్యలో 2 లైన్స్ ఉండాలి. అలా ఇక్కడ లేదు. చూడండి, మధ్యలో ఒక 2 లైన్స్ ఉన్నాయి, ఇక్కడ 2 లైన్స్ ఉన్నాయి. ఈ ట్రయాంగిల్ నుంచి ఒక లైన్, ఈ ట్రయాంగిల్ దగ్గర నుంచి ఒక లైన్ రావడం జరిగింది. కాబట్టి మనకి థర్డ్ ఆప్షన్ is right answer అవుతుంది. అంటే దీనికి సిమిలర్గా ఉన్నది third option is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే మనకి ఇది కూడా ఆప్షన్ 3 is right answer. ఇక్కడ చూడండి, ఒక ట్రయాంగిల్, ఒక స్ట్రైట్ లైన్, ఇక్కడ 2 లైన్స్ ఉన్నాయి. ఇక్కడ మధ్యలో మనకి ట్రయాంగిల్ అనేది లేదు. ఇక్కడ చూడండి, ఈ ట్రయాంగిల్ ప్రాబ్లం ఫిగర్లో ట్రయాంగిల్ లేదు ఇక్కడ మధ్యలో. ఇక్కడ కూడా ఉంది, అది కూడా మనకు అనవసరం. ఇక్కడ అంటే ఈ రెండు కూడా ఎలిమినేట్ చేసేయవచ్చు. ఓకే, ఇప్పుడు ప్రాబ్లం ఫిగర్ని మిగిలిన రెండు ఫిగర్స్ని మనం ఐడెంటిఫై చేయాలి. ఈ రెండింటిని కంపేర్ చేయాలి ఈ ఫిగర్తో, ప్రాబ్లం ఫిగర్తో. ఓకే, టాప్ అనేది ఒక బౌల్ షేప్లో ఉంది, గీతలు కూడా ఓకే, బౌల్ షేప్లో ఓకే. ఇక్కడ చూడండి, ఇది ఈ విధంగా రావాలి ఒక ట్రయాంగిల్, ఆ విధంగా ఇక్కడ మాత్రమే రావడం జరిగింది. ఇక్కడ రివర్స్లో ట్రయాంగిల్ వచ్చింది కాబట్టి ఇది కూడా ఎలిమినేట్ చేయొచ్చు. అంటే third option is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఇది కూడా 2017లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్స్ ఇవన్నీ కూడా మనకి. ఓకేనా, 2017లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్ అనమాట. ఇక్కడ చూడండి, గొడుగు రివర్స్లో ఉంది. ఇది గొడుగుకి ఈ విధంగా వంపు ఉండాలి, కానీ ఇది స్ట్రైట్గా ఉంది కాబట్టి ఇది ఎలిమినేట్ చేయండి. ఈ గొడుగుకి వంపు ఇదేదో గల్లాలా ఉంది, కిరోసిన్ గల్లా, ఇది రాంగ్. నెక్స్ట్ ఈ గొడుగే కాదు, ఇది మిరపకాయ బజ్జీలాగా ఉంది. చూడండి, దీంతో ఈక్వల్గా ఉన్నది ఆప్షన్ 4 is right answer అవుతుంది. ఓకే, ఇవన్నీ కూడా 2017లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్స్.